Hi friends, ఈరోజు నేను సీజన్లో దొరికే చింతకాయలు అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట అండి. అసలు ఇలాంటి ఒక పచ్చడి చేసుకున్నాము అంటే అన్నం అంతా కూడా దీని ఒక్కదాంతోనే తినేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇడ్లీ కానీ అలాగే చపాతీ, దోశ దేంట్లోకైనా మంచి అదిరిపోయే టేస్ట్ వస్తుంది అనమాట. ఈ ఒక్క పచ్చడి చేసుకుంటే అన్నిటిలోనూ కూడా వేసుకుని తినొచ్చు. ఇది ఎలా చేశాను ఏంటనేది ఈ రోజు మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే ఒక కొత్తిమీర కట్ట శుభ్రంగా తరిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాసుడు అనమాట, టీ గ్లాసుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం టమాటాలు ఒక నాలుగు టమాటాలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. అలాగే చింతకాయలు కూడా బాగు చేసి పక్కన పెట్టుకున్నాను ఒక ఐదారు. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక పదిహేను ఇరవై ఉంటాయన్నమాట అండి. అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మనకి ముందుగా కొత్తిమీర సారీ టమాటాలు మగ్గిపోయిన తర్వాత అప్పుడు చింతకాయలు వేసేసుకోవాలి. చింతకాయలు వేసుకున్న వెంటనే కొత్తిమీర వేసేసుకుని మగ్గనిచ్చేసేయాలన్నమాట. చాలా సింపుల్ గా అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనం అన్ని టమాటాలు అలాగే చింతకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా దీంట్లోనే వేసేసుకోవచ్చు. నేనైతే విడిగా ఫ్రై చేశాను. ఆ చూస్తున్నారు కదా, నేను ఇవన్నీ ఫ్రై చేసి మూత పెట్టేసుకున్నామంటే ఈజీగా కొంచెం సాల్ట్ వేసి ఆయిల్ వేసేసి మూత పెడితే చాలా ఈజీగా మగ్గిపోతుంది అనమాట అండి. మెయిన్ గా ఇలా మగ్గిపోయిన తర్వాత మూత తీసేసి అలానే ఉంచుకోవాలి కొద్దిసేపు. ఇదంతా కూడా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుంటాము. ఆ ముందుగా అయితే నేను పచ్చిమిరపకాయలు వేయలేదనమాట అండి దీంట్లో. అసలు పచ్చిమిరపకాయలే మర్చిపోయాను. అది మళ్ళీ నేను మూకుట్లో ఫ్రై చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీలో మనం వేరుశెనగ గుళ్ళు ముందుగానే మిక్సీ పట్టుకున్నాను. ఇవన్నీ మనకి తొందరగా గుజ్జైపోతాయి కాబట్టి వేరుశెనగ గుళ్ళు ముందుగానే ఫ్రై చేసుకుని పౌడర్లా చేసుకుని దాంట్లోని ఇదంతా కూడా నేను మనం ఏ అయితే చింతకాయలు, టమాటాలు, కొత్తిమీర ఇవన్నీ కూడా ముక్కలు ఉడకబెట్టుకున్నామో అవన్నీ కూడా చల్లారి పెట్టుకుని ఇదే మిక్సీలోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మనం కింద మనం పల్లీల పౌడర్ అనేది ఉంది కదా, వేరుశనగ గుళ్ళు పౌడర్, అది ఉండడం వల్ల తొందరగా అన్ని కూడా మిక్సీ మిక్స్ అవుతాయి అనమాట అండి. అందుకని అది అలాగే ఉంచి నేను మిక్సీ కొడుతున్నాను మళ్ళీని. ఇవన్నీ వేసేసి ఇలా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మనకి చికెన్ మటన్ కన్నా ఇలాంటి రోటి పచ్చళ్ళలాగా ఉంటది. ఇటువంటి పచ్చళ్ళు ఇంకా టేస్ట్ బాగుంటాయి అన్నమాట అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను నేను. మిక్సీ పట్టిన తర్వాత ఇంకేం లేదండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. తాలింపుకి రెడీ చేసేసుకోవడమేనమాట. నేను ఈ తాలింపులో చాలా రకాలైతే వేస్తాను, మీ ఇష్టం అండి, మీరు ఏం వేసుకుంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ముందుగా చూస్తున్నారు కదా, పప్పు నూనె అంటారు కదా, నువ్వుల నూనె వేసుకుంటున్నాను అనమాట తాలింపుకి. టేస్ట్ చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ముందుగా అయితే ఇలా శనగపప్పు కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత జీలకర్ర మనం ముందుగానే పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ జీలకర్ర అలాగే ఎల్లుల్లిపాయలు దంచుకుని ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు ఇంకొకటి కూడా వేసానండి, అది జీడిపప్పు అనమాట. ఇందులోనే కొన్ని ఆవాలు కూడా వేసుకోవచ్చు. అలాగే నేను జీడిపప్పు కూడా వేసుకున్నాను. కొంచెం లాస్ట్ లో పసుపు వేసేసి ఇలా కలవబెట్టుకోవాలన్నమాట అండి. ఒకసారి కలిపిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ పచ్చడి అనేది దీంట్లో వేసేసి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే ఉంటుంది అనమాట అండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్.